నమస్తే అండి. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పంతొమ్మిదేళ్ల నుంచి కూడా మార్గదర్శి ఫైనాన్షియర్ పైన ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఆర్బీఐ నిబంధనలే అండగా న్యాయ పోరాటం సాగిస్తూ వస్తూ ఉన్నారు. అయితే మొట్టమొదటిసారిగా వారిపై విజయం, పూర్తి విజయం సాధించారు అని ఇప్పుడు అనిపిస్తోంది. తను మొదటి నుంచి కూడా చెబుతున్నది ఏంటి, వీళ్ళు ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు సేకరిస్తున్నారు, అది ప్రజలకు అన్యాయం జరుగుతుంది దీన్ని దీని దీనివలన, కాబట్టి ఇది చట్ట వ్యతిరేకము అని చెప్పారు. అలాగే ఆర్బీఐ నిబ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు వసూలు చేశారు కాబట్టే మరలా తిరిగి ఇచ్చేశారు చెప్పినప్పుడు చెప్పిన తర్వాత. మరి వారు అంగీకరించినట్లే కదా, తప్పు జరిగింది అని అంగీకరించినట్లే కదా అని ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు వసూలు చేస్తే దానికి శిక్ష ఏంటన్నది అందులో ఉంటుంది కదా, ఆర్బీఐ చట్టంలో ఉంటుంది. మరి వీళ్లకు ఆర్బీఐ నిబంధనలు వర్తింపచేసి చట్ట ప్రకారం శిక్షించాలి, అయితే ఫైన్ కూడా విధించాలి అన్నటువంటి ఒకే ఒక్క పాయింట్ మీద ఆయన పంతొమ్మిది సంవత్సరాల నుంచి పోరాడుతూ వస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. అయితే రామోజీరావు గారు బ్రతికున్నంత కాలం కూడా పలు రకాలైనటువంటి వాయిదాలు, అలాగే ఇన్ఫ్లుయెన్స్ పలుకుబడి ఉపయోగించుకొని కేసును అలాగే తగ్గించుకుంటూ రావటం జరిగింది అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నటువంటిది అందరూ కూడాను. అయితే తాజాగా దీనిపైన తెలంగాణ హైకోర్టులో సుప్రీంకోర్టుకు చెందినటువంటి కొందరు న్యాయవాదులు మార్గదర్శి తరపున వచ్చారు అక్కడ వాదించు వాదోపవాదనల కోసం. ఒకవైపు సిద్ధార్థ లూథ్రా గారు, మరోవైపు ముకుల్ రోహిత్ గారు, ఇలా వచ్చినటువంటి వాళ్ళు న్యాయ వాదనలు వినిపించినటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడింది. అప్పుడు వాళ్ళు ఏమన్నారు ఏమన్నారంట తండ్రి నేరం చేస్తే కొడుకును శిక్షించడం న్యాయమా అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే తండ్రి రామోజీరావు గారు తప్పు చేస్తే కొడుకు కిరణ్ను శిక్షించడం న్యాయమా అని. అంటే ఇప్పుడు ఇక్కడ తండ్రి తప్పు చేశారు రామోజీరావు గారు, ఆయన ఇప్పుడు లేరు అన్నట్టే కదా, అంటే తప్పుని ఒప్పుకున్నట్టే కదా ఇక్కడ అవుతుంది. మరి ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏ మాట చెబుతున్నారో అది వీళ్ళు అంగీకరించినట్లే అవుతుంది, అంతేగా. మరి అది నిజమని అంగీకరించినట్లే. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి నేరం చేసి ఉండొచ్చు, ఆయన లేరు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని వదిలేయండి అంటున్నారు. అప్పుడు ఏమంది హైకోర్టు, హైకోర్టు ధర్మాసనం ఏమందంట, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినప్పుడు చట్ట ప్రకారము శిక్షించబడాలి, చట్ట ప్రకారం వెళ్తోంది అంతా కూడా, చట్టంలో ఏ విధంగా ఉంటే శిక్ష ఆ విధంగా ఉంటుంది, దానికి మీరు చట్ట ప్రకారం మీరు బాధ్యత వహించాలి కదా అని అంది. అయితే ఆర్బీఐ కూడా కన్సర్న్ పర్సన్ చనిపోతే సంస్థను వదిలేయాలి కదా, మరి సంస్థను విడిచిపెట్టలేదు, రన్ చేస్తున్నారు కదా. మరి హైకోర్టు కూడా ఆ విషయంలో నిజమేగా, సంస్థ కొనసాగిస్తున్నారు కదా అని అంది. తదుపరి అయితే ఈ కేసు విచారణ వాదోపవాదాలు తదుపరి వాయిదా ఈ నెల ఇరవై ఒకటికి వేస్తే అప్పుడు కొన్ని కారణాల వలన ఆ రోజు నేను రాలేను అని చెప్పి సిద్ధార్థ లూథ్రా గారు ఇంకొక డేటు అడిగారు. అడిగితే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ఆ మరలా వాయిదా వేశారు. మరి దీని ప్రకారంగా చూస్తే మరి అక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పంతొమ్మిది వేల పంతొమ్మిదేళ్ల నుంచి న్యాయ పోరాటం చేస్తూ వస్తున్నారు. ఏ విషయమైతే చేస్తున్నారో మరి ఆ తప్పు ఇక్కడ ఒప్పుకున్నట్లే. అట్లాంటప్పుడు ఆయన ఆ న్యాయ పోరాటంలో ఆర్బీఐయే ఆయనకు అండగా న్యాయ పోరాటం చేస్తే దానిలో ఇప్పుడు ఆయన పైచేయి సాధించినట్లే అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయం. మీరేమంటారో కామెంట్ చేయండి. నమస్తే.